Rava laddu కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొంబాయి రవ్వ, షుగర్, కొబ్బరి తరుగు, ఇలాచి పౌడర్, పాలు, బాదం పప్పు, ద్రాక్ష, నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. వీటిలో బౌల్లో తీసుకుందాం. అదే ప్యాన్లో కొబ్బరి తరుగు అదే ప్యాన్లో కొబ్బరి తరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొబ్బరి అంతా బాగా ఫ్రై అయిందండి. దీన్ని కూడా బౌల్లో తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో బొంబాయి రవ్వ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయిందండి. ఇది బౌల్లో తీసుకుందాం. తర్వాత తగినంత షుగర్ యాడ్ చేసుకుందాం. తీపి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తర్వాత కొబ్బరి తరుగు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత పాలు వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలి. మనకు కావాల్సినంత వరకు చూసుకొని మిల్క్ యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఇప్పుడు వీటిని లడ్డూల్లో చుట్టుకుందాం. ఇలా లడ్డూల్లో చుట్టుకొని ప్లేట్లో పెట్టుకుందాం.